Hi hello welcome to Sri AUDIO STORIES. నీ చూపులు తాకిన వేళ పార్ట్ 16. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. శివ్ ఎందుకు ఇలా చేసావని కౌశల్ని అడిగితే నేను చెప్తాను అంటూ నయన్ అక్కడికి వచ్చాడు. నయన్ ఏం చెప్తాడే అన్నంత క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు నివేత, కీర్తి. నయన్ కావాలనే చెప్పకుండా వాళ్ళ ముగ్గురిని ఉడికిస్తున్నాడు. అబ్బా అన్నయ్య చెప్పన్నయ్య అని కీర్తి ప్లీజింగ్గా అడిగేటప్పటికి ఇంకా నాంచి బాగోదని చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మొన్న నివేతకి ఎవరో ప్రపోజ్ చేశారు, విసిగిస్తున్నాడు, చిరాకు తెప్పిస్తున్నాడు కదా అని నయన్ అంటుంటే, హా అయితే తొందరగా చెప్పు అని కంగారు పెట్టింది నివేత. అయ్యో చెప్తున్నాను, అలాగే ఎవరి మైండ్లో ఏముందో తెలియదు కదా, ఇంకెవరు నిన్ను ఏడిపిస్తున్నారేమో అని నీ సేఫ్టీ కోసం ఇలా చేశాడు అని చెప్పాడు నయన్. అబ్బా నాకు అర్థం కాలేదు అని గంతులేస్తుంది కీర్తి. అయ్యో మట్టి బుర్ర, మాకు మా కాలేజీలో చాలా పవర్ ఉంది. ఎంత అంటే మేము అడగడం ఆలస్యం, ప్రాణాలైనా ఇచ్చేస్తారు, ప్రేమతో అయినా భయంతో అయినా. అలాంటి మేము మీ వెనక అండగా ఉన్నామంటే మీ జోలికి రారు అని చెప్పాడు కౌశల్ కీర్తికి డీటెయిల్డ్గా. ఇది మీరు అనుకున్నారు కదా, అన్నయ్యకి ఎలా తెలిసింది అని అడిగింది కీర్తి అమాయకంగా. ఎందుకంటే ఈ ఐడియా మీ అన్నయ్యదే కాబట్టి అని నయాన్ అన్నాడు. అవునవును, బావ బామర్ది ఇద్దరు ఒకేలాగా ఆలోచిస్తారు అని అన్నాడు శివ్. బావ బామర్దిలా ఎవర్రా అని అంది నివేత షాకింగ్గా. ఇంకెవరు, నీ ముద్దుల అన్నయ్య ఫేవరెట్ వేస్ట్ ఫెలో అనే అని అన్నాడు శివ్ తాపీగా. అవునా, ఈ విషయం నాకు ఎవరూ చెప్పలేదేంటి అని అడిగింది నివేత కొంచెం కోపంగా. అది కాదురా, చెప్పే టైం రాలేదు అని సర్ది చెప్పడానికి ట్రై చేశాడు కౌశల్. ఎనఫ్ అన్నయ్య, నేను నిన్ను నా సొంత అన్నయ్యగా ఫీల్ అయ్యాను, నువ్వు మాత్రం నన్ను బయటకు దానిలాగే చూస్తున్నావని నాకు అర్థమయ్యిందన్నయ్య అని నివేత అంది. ఒసే ఏమైందా నీకు, సడన్గా అంత కోపంగా అయిపోయావు, అర్థం చేసుకోవా అని అంది కీర్తి. నివేత కోపం చూసి నయన్ షాక్ అవుతాడు. కౌశల్ కూడా అది కాదురా అని నివేతాని బ్రతిమలాడుతాడు. నివేత గట్టిగా నవ్వుతూ, ఏంటన్నయ్య, లేకపోతే నాకు మీరు సంజేసి చెప్పడం ఏంటి, మీ గురించి నాకు తెలియదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా మిమ్మల్ని, చెప్పే టైం రాలేదు, అలాగే అంత ఇంపార్టెంట్ కూడా కాదు కదా అని అంది. అబ్బా ఒక్క క్షణం భయపెట్టేశావే అని అంది కీర్తి చున్నీతో చెమటలు తుడుచుకుంటూ. వామ్మో, ఈ మాత్రం దానికే చెమటలు పట్టేశాయే నీకు, ఇలాగైతే నన్ను ఎలా భరిస్తావే అని అంది నివేత. ఆహా, ఇప్పుడు భరించట్లేదా, ఫ్యూచర్లో భరించడానికి అని అంది కీర్తి తాపీగా. వీళ్ళ సంభాషణ విని కౌశల్, నయన్, శివ్ నవ్వుకుంటారు. సరే మరి ఇక మేము వెళ్తాము అని అంది కీర్తి. నివేత అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శివ్ కూడా క్లాస్కి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయారు. అక్కడ నయాన్, కౌశల్ మాత్రమే ఉన్నారు. ఏమైందిరా అని అడిగాడు నయాన్. ఏమయ్యింది, పార్టీకి డేట్ ఫిక్స్ అయ్యిందని చెప్పాడు కౌశల్ కొంచెం వెటకారంగా. రేయ్, నాకు తిక్కరేపకు, నిన్నెందుకు అంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు? ఇంటికి వచ్చాక అడుగుదామంటే పడుకున్నట్టు నటించావు. ఇప్పుడే నిజం చెప్పు, కోమలి ఏమైనా అందా అని అడిగాడు నయాన్. కోమలి ఏమంటాం కాదురా, తను కావాలని అనలేదు, తను కిరణ్ మీద ప్రేమతోనే అంది. కానీ నేనే కొంచెం ఫీల్ అయ్యాను అని సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు కౌశల్. మూసుకొని జరిగింది క్లియర్ కట్గా చెప్పాడు అని ఈసారి కొంచెం బేస్ పెంచి అడిగాడు నయాన్. కౌశల్ నేను జరిగిందేంటో చెప్పడం స్టార్ట్ చేశాడు. కౌశల్ శివ్ కోమలి పిలిచింది అని కోమలి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. కోమలి ఎందుకు పిలిచిందో తెలుసుకోవటానికి వాళ్ళకి ఎంత టైం పట్టలేదు. శివ్ కౌశల్ వచ్చేటప్పటికే కోమలి కిరణ్తో ఎంతో చనువుగా ఉండటం, మాట్లాడటం, అన్నయ్యలు వచ్చారన్న విషయం కూడా తెలియలేదు. పాపం తనకి ప్రేమతో కిరణ్ బొగ్గ మీద ముద్దు కూడా ఇచ్చింది. ఇదంతా చూసిన కౌశల్ కోపంతో గట్టిగా కోమలి అని అరిచాడు. అంతే, దెబ్బకి ఉలిక్కిపడి గుమ్మం వైపు చూసింది. కౌశల్ కోపంతో ఊగిపోతున్నాడు. పక్కన శివ్ కనిపించలేదు. కౌశల్ కోపంగా కోమలి దగ్గరికి వెళ్ళి చెంప మీద కొట్టబోయి చెయ్యెత్తి ఆపేశాడు. ఎక్కడ కొడతాడు అని కళ్ళు మూసుకుంది కోమలి. కిరణ్ ఇంకా షాక్లో నుంచి బయటపడలేదు. కోమలి, అన్నయ్య అది కిరణ్ గురించి చెప్దామనే పిలిచాను అని ఏదో చెప్పబోతుంటే కౌశల్ ఆపు అని చెయ్యి చూపిస్తాడు. నేను కూడా కిరణ్ గురించే తెలుసుకున్నా. నేను ఒక డెసిషన్కి వచ్చాను, కానీ నువ్వు నాకు చెప్పకుండా ఇలా కిరణ్తో ఛీ అని చిరాకు పడ్డాడు కౌశల్. కోమలి ఇంకా ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది, కానీ కౌశల్ తనకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. వద్దు కోమలి, ఈ కిరణ్ నిన్ను మాయ చేశాడు, వదిలే కోమలి. నా కోమలి ఇలా ఉండదు, చాలా పొదికగా ఉంటుంది. నాకు తెలిసిన కోమలి అన్న మాటకి చెవదాటదు. వద్దు కోమలి, ఈ కిరణ్ వద్దు, నీకు రాజకుమారుడు లాంటి అబ్బాయిని నేను చూస్తాను అని ఎంతో ఎమోషనల్గా కొంచెం కోపంగా అన్నాడు. కోమలి అలా కౌశల్కి చెప్పకుండా ఎన్ని రోజులు దాచిందన్న కోపం, కిరణ్తో అంత చనువుగా మూవ్ అవ్వటం కౌశల్కి చాలా కోపం తెప్పించాయి. కోమలి కూడా కిరణ్ని రిజెక్ట్ చేయడం వల్ల చాలా ఉక్రోషంగా, ఏంటన్నయ్య ఊరికనే కిరణ్ని వద్దు అంటున్నావు, కిరణ్కి ఏం తక్కువ అన్నయ్య, ఇంకోసారి తనని తక్కువ చేసి మాట్లాడకు అని అంది. కోమలి, నా మాట విను, కిరణ్ నీకు సెట్ అవ్వడు, అతను నువ్వు అనుకున్నంత మంచివాడు కాదు అని అంటున్న కౌశల్ని మధ్యలోనే ఆపేస్తూ, చాలన్నయ్య, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కిరణ్ నేను నన్ను వేరు చేయలేరు, అయినా నువ్వు కీర్తి అని మాట ఆపేస్తుంది. కోమలి, నీకు సెన్స్ పనిచేయట్లేదా? ఎవరితో ఎలా మాట్లాడుతున్నావు? తను నీ అన్నయ్య కోమలి, కోపంతో ఒక మాట అంటే సైలెంట్గా ఉండాలి కానీ అలా ఎదురు చెప్పకూడదు అని కోమలిని వారిస్తాడు కిరణ్. రేయ్, మా చెల్లి ముందు నువ్వంత మంచివాడిలా నటించాల్సిన అవసరం లేదు, నీ నిజస్వరూపం నాకు తెలుసు అన్నాడు కౌశల్ ఆవేశంగా. అన్నయ్య ఇక ఆపే, అసలు నేను పిలిచినందుకు నన్ను నేను అనుకోవాలి అని చిన్నగా గునికింది. కానీ ఆ మాటలు కౌశల్ చెవి దాటిపోలేదు. అనవసరంగా నన్ను పిలిచావా కోమలి? నువ్వు నా సొంత చెల్లివి అని నేను నీ మంచి కోసం పాటుపడుతున్నా. సారీ, నేను కొంచెం ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యాను, నేను పరాయి వ్యక్తిని అని మర్చిపోయాను. I'm really sorry అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
కౌశల్ వెళ్తూ ఉండగా అప్పుడే ఫోన్ మాటలి లోపలికి వస్తున్న శివ్ ఎదురయ్యాడు. నేను ఆశ్రమానికి రాను, నువ్వే వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చే, నేను ఇంటికి వెళ్తాను అని వెళ్ళిపోయాడు. కౌశల్ మాటలు బట్టి శివ్కి లోపల ఏదో జరిగింది అని అర్థమయ్యింది. కౌశల్ వెళ్ళగానే కిరణ్ కూడా వెనకాలే శివ్ని పలకరించి వెళ్ళిపోయాడు. పాపం కౌశల్ కోమలిని సొంత చెల్లిలాగా ఫీల్ అయ్యాడు. అందుకు ఫలితంగా అతను మనసు విరిగిపోయింది. కౌశల్ బాబు పైకి కనిపించేవి అన్ని నిజాలు కావు. నివేత ఏం చెప్పిందో మర్చిపోయావా? కిరణ్ మంచివాడు. ఇప్పుడు ప్రెజెంట్కి వద్దాం. ఇదిరా జరిగింది. కోమలి ఎలా మాట్లాడుతుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదురా అని ఫీల్ అయ్యాడు కౌశల్. నయన్ కౌశల్ని ఓదారుస్తూ, నువ్వు డల్ అయితే ఎలా? నివేత పార్టీ నువ్వే ఇస్తాన్నావు, ఇలా ఉంటావా మరి అని అన్నాడు నయన్. కౌశల్ ఇంకా ఆ బాధల నుంచి బయటకు వచ్చి సరే పద క్లాస్కి వెళ్దామన్నాడు. వాళ్ళు ఇద్దరు కూడా క్లాస్కి వెళ్ళిపోయారు. ఇంటర్వెల్లో నివేతకి ఏదో బుక్ అవసరం ఉండటంతో లైబ్రరీకి వెళ్ళింది. ఆ బుక్ వెతుకుతూ ఉంటే ఎక్కడో పైన సెల్ఫ్లో ఉంది ఆ బుక్. ఎవరైనా తీసిచ్చే వాళ్ళు ఉన్నారేమో చుట్టూ చూసింది. ఎవరూ లేరు. బుక్ ఇంపార్టెంట్, ఇక తప్పక తానే లాండర్ ఎక్కి బుక్ తీయడానికి ట్రై చేసింది. అది తనకి అందటం లేదు. ఇంకా కొంచెం ముందుకు వంగి ఇలాగైతే బుక్ తీసేస్తుంది. బుక్ అయితే తీసుకుంది, కానీ బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంటే అప్పుడే అక్కడికి వచ్చిన నయాన్ చురుగ్గా నివేతాని కింద పడకుండా రెండు చేతులతో పట్టుకున్నాడు. నివేత నయాన్ చూపులు కలిశాయి. కింద పడిపోతానేమో అని బయటపడటంతో తన బాడీ కొంచెం షివరవుతుంది. భయంతో తన పెదవులు అదురుతున్నాయి. నయన్ మాత్రం నివేత కళ్ళునే చూస్తున్నాడు. ఎక్కడో చూశానే అని తన మనసు చాలా బలంగా చెప్తుంది. కాదు అని బుద్ధి ఒట్రిస్తుంది. రెండింటి మధ్య నలిగిపోతున్నాడు నయాన్. చాలాసేపు అక్కడంతా నిశ్శబ్దంగా ఉంది. ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవటం తప్ప వేరే ఆలోచన లేదు. కొద్దిసేపటికి నివేత చేతిలో ఉన్న బుక్ జారి కింద పడి పెద్ద సౌండ్ చేస్తుంది. ఆ సౌండ్కి ట్రాన్స్లో ఉన్న నివేత, నయన్ ఇద్దరు నార్మల్ అవుతారు. నయన్ నిదానంగా నివేతాని కిందకి దింపి, చూడటానికి సన్నంగానే ఉన్నావు, అంత బరువున్నావేంటే అని అన్నాడు. ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, మొన్నొకసారి దీనివల్లే పెద్ద గొడవ జరిగింది, మళ్ళీ రిపీట్ చేయొద్దు. నా పేరు నివేత, నివేత శ్రీ, నన్ను నా పేరుతోనే పిలువు, వే ఏ అన్నావంటే బాగోదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది నివేత. కింద పడకుండా పట్టుకున్నందుకు thanks చెప్పడం మానేసి ఫ్లోలో వే అన్నందుకు ఇంత క్లాస్ తీసుకుంటావా, నీకు కొంచెం కూడా మానవత్వం లేదు అని నయాన్ అన్నాడు. నివేత thanks, sorry ఇలాంటివి అడగడం తప్ప వేరే పని ఉండదా హామ్ అని గట్టిగా నిట్టూర్చి thanks అని చెప్పి బుక్ తీసుకోకుండానే వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి 7 గంటలలోకి కోమలి వాళ్ళ ఇంట్లో గ్రాండ్ పార్టీ ఇస్తుంది. ఆ ఇల్లంతా పార్టీ వాతావరణంలో ఉంది. కాలేజీలో సగం మంది ఆ పార్టీలోనే ఉన్నారు. ఆ ఇల్లంతా సందడిగా వందల మంది జనాలతో కలకల్లాడుతుంది. డిస్కో లైట్స్ మధ్య మెలోడీస్ మ్యూజిక్లో ఎవరికి నచ్చిన పేరుని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని డ్యాన్స్ చేస్తున్నారు. నయన్ శివ్ పార్టీ ఒక చోట వచ్చే పోయే వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
పెద్దవాళ్ళంతా చాలా రోజుల తర్వాత కలవటం వల్ల కబుర్లు చెప్పుకుంటూ ఎవరి పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుంటున్నారు. కొంతమంది కోమలితో మాట్లాడుతున్నారు. కోమలి వాళ్ళ పేరెంట్స్ నిర్మల గారు, విశ్వనాథ్ గారు ఎంతో సంతోషంగా అందరినీ పలకరిస్తున్నారు. వాళ్ళ కూతురుని పొగుడుతూ ఉంటే ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నారు. అప్పుడే అక్కడికే వస్తారు మహాలక్ష్మి గారు, నారాయణరాజు గారు. వాళ్ళు రావటం చూసి చాలామంది వారిని చేరుతారు. మాటలతో వారి ఇద్దరిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. చిన్న చిన్న వ్యాపారస్తులు నారాయణరాజు గారు లాంటి పెద్దవాళ్ళతో స్నేహం పెంచుకుంటే వాళ్ళ వ్యాపారాల్లో సహాయం చేస్తారని వాళ్ళ అభిప్రాయం. వాళ్ళు రావటం చూసిన విశ్వనాథ్ గారు వెళ్ళి నారాయణరాజు గారిని హత్తుకొని, ఏంట్రా పార్టీ అంటేనే వస్తావా, మామూలుగా రావా, నీకోసం రోజు ఇలాంటి పార్టీలంటే మా వల్ల కాదు అని అన్నారు. చాలా అన్నయ్య మీరు మరీను అని నవ్వేశారు మహాలక్ష్మి గారు. ఏంటి చెల్లెమ్మా మీ ఆయన్ని వెనక్కేసుకొస్తున్నాం అని అన్నారు విశ్వనాథ్ గారు. అవునండి, మా అన్నయ్య మాకు ఎక్కువే అని అంటూ అక్కడికి వచ్చారు నిర్మల గారు. నారాయణరాజు గారు నవ్వుతూ, చూసావారా మా చెల్లెలు నాకు ఎంత సపోర్ట్ చేస్తుందో అని అన్నారు. మీరు ఫీల్ అవ్వకండి అన్నయ్య, మీ చెల్లెలు మీకు తోడుగా ఉంది అని మహాలక్ష్మి గారు విశ్వనాథ్ గారితో అన్నారు. నయన్ శివ్ అక్కడికి వస్తూ, బాగుంది బాగుంది, పేరుకే మా పేరెంట్స్ కానీ మీరే చిన్నపిల్లల్లా మాట్లాడుకుంటున్నారు అని అన్నాడు నయాన్. ఆపరా బడవా, రాను రాను పెద్ద చిన్న లేకుండా పోతుంది, మేము కూడా వస్తున్నామన్నా వినకుండా ఊరుకు ముందు వచ్చేసావు అని నయాన్ చెవి మెలిపెడుతూ అన్నారు మహాలక్ష్మి గారు. అబ్బా అమ్మ వదులు, నొప్పెడుతుంది అని ఎంతో గారంగా అన్నాడు నయాన్. మహాగారు వదిలేస్తూ, సరే మీరు వెళ్ళండి, పెద్దవాళ్ళన్నాక వందుంటాయి, వెళ్ళు వెళ్ళి మీ పనులు చూసుకోండి అని నయాన్ని శివుని పంపించేస్తారు. వీళ్ళలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గరికి వస్తారు శ్రీధర్ గారు, జయ గారు. వీళ్ళని చూసి నిర్మల గారు మొహం తిప్పుకుంటారు. ఆయన భర్త కోసం తప్పదు అన్నట్టు ముట్టి ముట్టనట్టుగా పలకరిస్తారు. మహాలక్ష్మి కూడా జయ గారిని పలకరించడం ఇష్టం లేకపోయినా అన్నయ్య భార్య కాబట్టి తప్పక పలకరిస్తారు. మీకు చెప్పలేదు కదూ, శ్రీధర్ మరియు జయ గారు మన కౌశల్కి పేరెంట్స్. కోమలి మీద కోపంతో కౌశల్ పార్టీకి రాలేదు. శ్రీధర్ గారు, నారాయణరాజు గారు విశ్వనాథ్ గారు పక్కకు వెళ్ళి బిజినెస్ విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. నిర్మలా గారు మహాగారు మాట్లాడుకుంటున్నారు. జయ గారు మాట్లాడకపోవటం సరికదా, వాళ్ళు మాట్లాడుకుంటుంటే మధ్యలో వెటకారం చేస్తూ వాళ్ళని విసిగిస్తున్నారు. అప్పుడే నివేత కీర్తి ఆ పార్టీకి ఎంటర్ అయ్యారు. సింపుల్ డ్రెస్ వేసినా నిగనిగలాడిపోతుంది నివేత. తన అందమైన నల్లని కళ్ళు అందరినీ ఆకర్షిస్తున్నాయి. నయన్ శివ్ మాట్లాడుతూ ఒక్కసారి అనుకోకుండా నివేత వైపు చూస్తారు. పార్టీలో వైట్ లైట్స్ నివేత మీద పడుతూ ఉంటే అందరిలో వైట్ ఏంజల్లా మెరిసిపోతుంది. అలా అని పెద్దగా రెడీ అవ్వలేదు. సింపుల్గా వైట్ డ్రెస్ వేసి చిన్నగా మ్యాచింగ్ చైన్ వేసుకుంది.
కానీ ఆ మాత్రం దానికే ఎంతో అందంగా కనపడుతుంది. నయన్ నివేత దగ్గరికి వెళ్ళకూడదని ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా తన మనసు మాట వినడం లేదు. తన ప్రమేయం లేకుండానే అతని అడుగులు నివేత వైపుకు కదిలాయి. నివేత కీర్తితో అలాగే మరికొంతమందితో మాట్లాడుతూ ఇవేమీ గమనించలేదు. నయన్ వేసే ఒక్కో అడుగు తనకి ఎంతో ఆనందాన్ని ఇస్తున్నాయి. ఇంకా కొంచెం దూరం వచ్చేసామని అనుకునేలోపే కరెంటు పోయింది. ఏమయ్యింది అని విశ్వనాథ్ గారు అడిగారు. ఏం లేదయ్య గారు, ఎంసీబీ ట్రిప్ అయ్యింది అని ఇంట్లో పనిచేసే వ్యక్తి అంటాడు. సరే ఇంకా ఇక్కడే ఉన్నావే, వెళ్ళి దాని సంగతి చూడు అని నిర్మల గారు అన్నారు. అలాగే అమ్మగారు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పనబ్బాయి. నివేతకి అంతా చీకటిగా ఉండటం ఏమీ కనిపించటం లేదు. ఆ చీకట్లోనే తడుముకుంటూ తడుముకుంటూ నయాన్కి డ్యాస్ ఇచ్చింది నివేత. నయన్ తనని పడిపోకుండా పట్టుకున్నాడు. ఇంతలో కరెంట్ వచ్చింది. ఆగిపోయిన మెలోడీస్ సాంగ్స్ మళ్ళీ కంటిన్యూ అయ్యింది. లైట్స్ అన్నీ వాళ్ళ ఇద్దరినే ఫోకస్ చేస్తున్నాయి. అందరూ వాళ్ళని చూసి షాక్ అవుతారు. నివేత నయాన్ తేరుకొని మామూలుగా నిల్చున్నారు. మహాగారు అక్కడికి వచ్చి, అమ్మా నివేత ఎలా ఉన్నావు అని అడిగారు. హా బాగున్నానంటీ, మీరెలా ఉన్నారు? మీరు ఈ పార్టీ అని అడిగొచ్చా లేదో అని ఆపేసింది. నేను బాగానే ఉన్నాను బంగారం, నీ డౌటు నాకు అర్థమయ్యింది. ఈ పార్టీ మా అన్నయ్య వాళ్ళ అమ్మాయిదే అని అన్నారు మహాగారు. ఓహో అవునా అని నివేత అంది. ఇంతలో అమ్మ నీకు నివేత అని తెలుసా అన్న గొంతు వినపడుతుంది. నయాన్ మాటలకు మహాగారు నివేత అటువైపు చూస్తారు. అమ్మ అన్న నయాన్ పిలుపుతో నివేత ఆలోచనలో పడుతుంది. ఆంటీ ఇతను మీ అబ్బాయా అని అడిగింది. మహాగారు నవ్వుతూ అవునమ్మా అని కూల్గా చెప్పారు. వాట్ అని నివేత నోరు తెరుస్తుంది. నయాన్ కూడా అంటే నువ్వు గుడిలో ఒక అమ్మాయిని కలిశావు, చాలా మంచిది, కుందనపు బొమ్మ, చాలా లక్షణంగా ఉంటుంది అని ఆకాశానికి ఎత్తేశావు. ఆ అమ్మాయి తినేనా అని మాత్రం అనకు అని అన్నాడు నయాన్. రేయ్ ఎందుకు అంత షాక్ అయ్యావు? ఆ అమ్మాయే ఈ అమ్మాయి, అయినా నివేతకి ఏం తక్కువ అని అన్నారు మహాగారు. అసలు ఈ నివేత అంత పొద్దికగా ఎలా కనిపించిందో అమ్మకి అని మనసులో అనుకుంటూ, అమ్మా నువ్వు చెప్పినంత పొద్దికగా లక్షణంగా ఉండదు, పెద్ద గయ్యాలి, ప్రతి చిన్నదానికి కోపమే, అసలు దీనికి పేరేంటో తెలుసా అని నయాన్ మాట పూర్తి చేసేలోపే, ఓయ్ సైలెంట్గా ఉంటే ఇంకా మాట్లాడేస్తున్నట్టున్నా, నోరు మూసుకో, ఎప్పుడు చూడు నన్ను ఏడిపిద్దామని అని నివేత నయన్తో అంటూ, అయినా ఆంటీ మరీ అంత మంచిగా ఉంటే ఇతనేంటి ఎలా ఉన్నాడు, నా కొడుకు చాలా మంచివాడు అని అన్నారు, తినేనా అని అంది. వీళ్ళ మాటలు అన్నీ విని ఒకరిని ఒకరు తెలుసు అని అర్థమయ్యింది. కానీ ఎలా అనో అర్థం కాలేదు. ఏంటమ్మా మీరు ఇద్దరు ముందే పరిచయమా అని అడిగారు మహాగారు. పరిచయమా అని అంటారేంటి ఆంటీ, అన్నయ్య శ్రీ ఇద్దరు ఒకటే కాలేజ్లో టామ్ అండ్ జెర్రీ షోస్ చేస్తారు వీళ్ళు అని అక్కడికి వస్తూ అంది కీర్తి. కీర్తి అన్నయ్య అనేసరికి మహాగారు షాక్ అయినా సీనియర్ అని అంటుందిలే అని మనసులో అనుకుని, అవునా అని బయటకి అన్నారు కొంచెం సంతోషంగా. అవునత్త, వీళ్ళు ఇద్దరు ఆ టామ్ అండ్ జెర్రీ షోలో కన్నా ఇంకా దారుణంగా కొట్టుకుంటారు అని అన్నాడు శివ్. అన్నయ్య అని చిరుకోపంతో అంది నివేత. నిజమే కదా, ఎందుకంత షాక్ అవుతున్నావు అని అంది కీర్తి నివేతని ఏడిపించడానికి. అవునా అన్నయ్య, కౌశల్ అన్నయ్య రాలేదా అని అడిగింది నివేత. వాడు రానని చెప్పాడు అలా అన్నాడు శివ్ కొంచెం డల్గా. ఓహో అవునా అని అంది నివేత కూడా డల్ అయ్యింది. అవునా ఆంటీ, అంకుల్ రాలేదా అని అడిగింది కీర్తి. హా వచ్చారు, ఆయన బిజినెస్ గురించి మాట్లాడుతున్నారు అని నారాయణ రాజు గారు, విశ్వనాథ్ గారు, శ్రీధర్ గారు మాట్లాడుతున్న వైపు చూపేశారు. నివేత అటువైపు చూసింది. రాజుగారు కూడా అప్పుడే నివేత వైపు చూశారు. నివేత కల్మషం లేని నవ్వుతో చెయ్యూపి ఎలా ఉన్నారు అని అక్కడికి వెళ్తూ అడిగింది. నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? స్టడీస్ బాగా జరుగుతున్నాయా అని కుశల ప్రశ్నలు అడిగారు రాజుగారు. అంతా బాగుంది అంకుల్, స్టడీస్ అయితే సూపర్ అని అంది నివేత చేత్తో సూపర్ అని చూపిస్తూ. ఓహో వెరీ గుడ్ అని అన్నారు రాజాగారు. సరే అంకుల్, ఆంటీ వెయిట్ చేస్తున్నారు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది నివేత. తను వెళ్ళగానే ఎవర్రా అమ్మాయి, బాపు బొమ్మలా ఉంది అని అడిగారు విశ్వనాథ్ గారు. తెలిసిన అమ్మాయిరా అని రాజుగారు అన్నారు. ఓహో అవునా విశ్వనాథ్ గారు అంటే శ్రీధర్ గారు మాత్రం ఎటో చూస్తూ ఆలోచిస్తున్నారు. రాజుగారు శ్రీధర్ గారిని కదిపి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగారు. ఏం లేదులే అని సైలెంట్ అయిపోయారు శ్రీధర్ గారు. చాలాసేపు అక్కడే ఉండి అందరితో మాట్లాడుతూ ఎంజాయ్ చేశాక ఇక వెళ్ళిపోదాం అని నివేత కీర్తితో అంది. కీర్తి కూడా టైం చూసుకొని అవును చాలా టైం అయిపోయింది వెళ్దాం అని మరోసారి కోమలి దగ్గరికి వెళ్ళి కంగ్రాట్స్ చెప్పి వస్తారు. శివ్కి నయాన్కి కూడా చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం కాలేజ్కి కౌశల్ కోసం చూస్తూ ఉంది నివేత. కానీ ఎక్కడా కనపడలేదు. ఒకసారి ఫోన్ చేద్దామని అనుకుంది. ఇంతలో క్లాస్ టైం అవ్వటంతో క్లాస్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇంటర్వెల్కి బయటకు వచ్చి కౌశల్కి కాల్ చేసింది. కౌశల్ కాల్ లిఫ్ట్ చేసి హలో చెప్పరా, ఏమైనా కావాలా అని అడిగాడు. ఏం లేదన్నయ్య, కాలేజ్కి టైం రాలేదేంటి అని అడిగింది నివేత. మా చెల్లి పార్టీ ఉంది, దాని ప్రిపరేషన్స్ చేస్తూ కాలేజ్కి రావటం మర్చిపోయా అని అన్నాడు కౌశల్. అన్నయ్య అని అంది నివేత. సరేరా తర్వాత మాట్లాడదాం బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు కౌశల్. ఎందుకు అన్నయ్య పార్టీ, అనవసరంగా స్ట్రెస్ తీసుకుంటున్నావు అని అనుకుంటూ తిరిగి క్లాస్ దారి పట్టింది నివేత. నివేతాన్ని చూసి కీర్తి ఎక్కడికి వెళ్ళావే అని అడిగింది. ఏం లేదే, కౌశల్ అన్నయ్యకి ఫోన్ చేద్దామని వెళ్ళాను అంతే అని నివేతకి సమాధానం చెప్పింది. ఓహో అవునా అని అంటూ మళ్ళీ ఇద్దరు వర్క్లో పడిపోయారు. వీళ్ళు ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉండగా పక్కన కొంత కొంతమంది అమ్మాయిలు మాట్లాడుకునే మాటలు వినిపిస్తాయి. కోమలి పార్టీనే ఏ రేంజ్లో ఉందంటే నివేత పార్టీ ఇంకే రేంజ్లో ఉంటుందో అని ఒక ధరణి అంటే, నీకు ఈ విషయం తెలుసా, నివేత బదులు కౌశల్ పార్టీ ఇస్తున్నాడంట, పైగా నా చెల్లి అని దగ్గరకు తీసుకుని మరీ చెప్పాడంట అని మరో లత అంది. అప్పుడే అక్కడికి వసంత వచ్చి, అసలు ఇదంతా కాదేహే, మీకు అదిరిపోయే న్యూస్, చెల్లి తరపున పార్టీ ఇస్తాను అన్న కౌశల్ అయినా ఆ బాధ్యతలు అన్నీ నయ్యాన్ తీసుకున్నాడంట. ఇందాక అనిత ఎవరితో నో అంటుంటే విన్నా, పెద్ద హోటల్లోనే ప్లాన్ చేశారంట. అయినా నాకు అర్థం కావట్లేదు, ఆ నివేతలో ఏముందనే ఆ పవర్ఫుల్ బ్యాచ్ అంతా దాని వెంట పడుతున్నారు. శివ్ కౌశల్ అయితే అన్నయ్య అనే బంధం కలిపేస్తుంది, మరి నయాన్ అంటే ఏమిటో అసలు వాళ్ళ ఆలోచన ఏమంటాయి? కోమలి అన్నట్టు వలలో వేసుకునే బ్యాచ్ అనే అంటావా అని అంది. పక్కనే ఉన్నదాన్ని, నువ్వు ఆపవే, నోరు తెరిస్తే కంట్రోల్ ఉండదు, వాళ్ళ పక్కనే ఉన్నారు, ఆ విషయం మర్చిపోకు అని వసంతాన్ని వారించింది. అప్పటికే అదంతా విన్న నివేత కోపంతో రగిలిపోతుంది. తన దగ్గరికి వెళ్తేనే ఆ సెగలను మాడిపోతారు, అంత కోపంగా ఉంది. కోపంతో మొహమంతా రెడ్డైపోతుంది. అది గమనించిన కీర్తి నివేతాన్ని కూల్ చేయడానికి సర్ది చెప్తుంది. నివేత వినే పొజిషన్లు దాటేసింది. కీర్తి చెప్తున్న వినకుండా కోపంతో వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. తను రావటం గమనించిన లత టాపిక్ డైవర్ట్ చేయడానికి, ఇదంతా మనకెందుకే, పార్టీకి వెళ్దామా, ఎంజాయ్ చేశామా, వచ్చామా అంతే, that's it, close the matter అని అంది. కానీ దానిలోని అంతర్యం నివేతకి అర్థమయ్యింది. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీ డౌట్స్ మీలో మీరే డిస్కస్ చేసుకుంటే ఎలా, నన్ను అడిగితే నేను క్లారిటీ ఇస్తానుగా అని అంది. వెనక నుంచి ఏదో గొంతు వినిపించగానే ఉలిక్కిపడి లేచింది వసంత. నివేత మాటలన్నీ వినేసిందా అని మనసులో అనుకుంటూనే, ఏం కాదు నువ్వు టెన్షన్ పడకు అని లేని ధైర్యాన్ని తెచ్చుకుంది. మొత్తం వినేసిందా? కాదు, ఆల్రెడీ వింది అని నివేత వసంత మనసు చదివినట్టు చెప్తుంది. ఆ మాటలతో వసంతకి భయం ఎక్కువైపోయింది. నుదురు మీద చెమటలు తడుచుకుంటూ, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని తడబడుతూ అంది. ఏమన్నావో నీకు తెలియదా అని అంది నివేత ఘాటుగా. వసంత ఆయన బయటపడకూడదు అని లేని ధైర్యాన్ని నటిస్తూ కవర్ చేయాలని చూస్తుంటే, ధరణి మాత్రం ఎందుకు వచ్చే గొడవ అని నిజం చెప్పాలని ట్రై చేస్తుంది. కానీ వసంత ధరణికి చెప్పకుండా అడ్డుపడి, నువ్వు మా మాటకి తప్పుగా అర్థం చేసుకున్నావు, నా ఉద్దేశం అది కాదు అని ఇంకేదో సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి.